అందరికీ నమస్కారం. నేను మీ నాగరాజ, IHZEX AAYUR HOSPITALS. చూశారు కదా, సుహ్నాత్ తైలం హెయిర్ ఆయిల్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీకు హైదరాబాద్, గుంటూరులో లభిస్తుంది. కొంతమందికి తినగానే ఆహారం లోపల పడగానే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోవాలి విరోచనానికి. అది ఎందుకు జరుగుతుంది? ఈ జీర్ణాశయం దెబ్బతిని తిన్న ఆహారాన్ని భరించలేక ఏదైనా ఘాటు పదార్థం తగిలినా మోషన్ అయిపోతుంది. తినేటప్పుడు కూడా ఆహారం లోపల పడగానే వాళ్ళకి విరోచనం వెళ్ళాలనే ఇలాంటి థాట్ బ్రెయిన్లో జరుగుతూ ఉంటుంది. దీనికి మనం ఏం చేయాలంటే ఎలాంటి ఇబ్బంది లేక, కొంతమంది జర్నీలు కూడా వీళ్ళకి విరోచనం అవుతుంది, ఏదైనా తింటేనే కొంతమంది ఆహారం కూడా మానేస్తుంటారు. అలాంటి వారికి మన ఇంట్లో ఉంటాయి కదా అద్భుతమైనటువంటి ధనియాలు. ఈ ధనియాలు ఒక చెంచాన్నర పొడి నీళ్ళలో వేసి బాగా మరిగించి దాంట్లో కొద్ది శొంఠి కలిపేసి ఈ ఉదయం సాయంత్రం తాగినట్లయితే ఈ ఆమ జీర్ణం అంటే శరీరంలో ఆహారం పడగానే ఘాటు పడగానే విరోచనానికి వెళ్ళేటువంటి సమస్య, విరోచనానికి వెళ్ళాలనే భయంతో ఆహారం మానేసే వాళ్ళకి క్రమక్రమంగా తీసుకున్నట్లయితే ఈ జీర్ణాశయం జఠరాగ్ని మంచిగా మంచి బాగు అయ్యేసి ఎలాంటి విరోచనాలు అవ్వకుండా భయం లేకుండా ఉంటుంది. నేను మీ నాగరాజు. సుహ్నాత్ హెయిర్ ఆయిల్ అండి. ఇది వాడిన తర్వాత ఈ హెయిర్ అంతా బట్టతల మీద హెయిర్ వచ్చింది. వేల మందికి ఇప్పటికే కొత్త హెయిర్ వచ్చింది. హెయిర్ ఫాల్ ఇమీడియట్లీ కంట్రోల్ అవుతుంది. స్త్రీ పురుషులు ఇద్దరు వాడుకోవచ్చు, చిన్నపిల్లలు కూడా వాడుకోవచ్చు. హైదరాబాద్, గుంటూరులో లభిస్తుంది, లేదా ఆన్లైన్ ద్వారా లభిస్తుంది, మన క్యాంపులో కూడా లభిస్తుంది. షేర్ చేయండి.